జనగామలో మున్సిపల్ అధికారులు వినూత్న నిరసన చేపట్టారు. 6 ఏళ్లుగా ఆస్తి పన్ను చెల్లించని మొండి బకాయిదారుల ఇళ్ల ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. 100% పన్ను వసూలు లక్ష్యంతో ఇంటింటిని అధికారులు జల్లెడ పడుతున్నారు. ఈ క్రమంలో కమిషనర్తో పాటు ఇతర సిబ్బంది ఇళ్ల ముందు బైఠాయించి పన్ను వసూలు చేస్తున్నారు. మున్సిపల్ అధికారుల తీరు పట్ల ప్రజల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ముచ్చట అది. ఆయన అవకాశం ఉంటే ఇప్పుడు 20,000 ఇచ్చి ఇప్పుడు 27,000 కూడా ఇచ్చినా యాభై రసీదు వేయలే అంటాడు ఆయన.
నువ్వు ఎన్నిసార్లు కట్టానో ఫస్ట్ ఒకసారి నువ్వు
అయితే నువ్వు 2-3 సార్లు వచ్చినావు, వస్తే ఇంతకుముందు రసీదు లేదా అని చెప్పేసి అన్న, ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అన్నాడు అంతే.
అంతే అంతే అంతే. అదంటే ఇది అంటాడు, ఇది అంటే అది అంటాడు. ఒక పైసా కాదు, రెండు పైసలు కాదు, 6,500. ఏం ముచ్చట అది? ఆయన అవకాశం ఉంటే ఇప్పుడు 20,000 ఇచ్చి ఇప్పుడు 27,000 కూడా ఇచ్చినా యాభై రసీదు వేయలే అంటాడు ఆయన.
నువ్వు ఎన్నిసార్లు కట్టానో ఫస్ట్ ఒకసారి నువ్వు.
అయితే నువ్వు 2-3 సార్లు వచ్చినావు, వస్తే.
అంతే.
డాటా చూపెడితే మొత్తం ఇప్పుడే కట్టేస్తాను, కట్టేసి చూపెట్టు అంటుంది.
నువ్వు అన్ని తెలిసి ఒక ఉద్యోగస్తులు అనబడుతుంది.